పేలో ఒక వ్యక్తి జాయిన్ అవ్వడము అంటే న్యూ వ్యక్తి రిఫర్ చేయడం ఎలాగా, అతను యాడ్ ఫండ్ ఎలా చేయాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి, యాక్టివేషన్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుంటారు. ఇక్కడ మనకి స్కానర్ పక్కన క్యూఆర్ కోడ్ ఉంది కండి, క్యూఆర్ కోడ్ని టచ్ చేస్తే కాపీ లింక్ అని వస్తుంది. ఇక్కడ కాపీ కానీ షేర్ లింక్ కానీ ఏది టచ్ చేసినా కానీ ఆటోమేటిక్గా కాపీ అవుతుంది. ఆ తర్వాత మీరు మన ఏదైతే మన వాట్సాప్ ఉంటుందో వాళ్ళ వాట్సాప్ ఉందో వాళ్ళ వాట్సాప్ పంపించేస్తారు మీరు. అతను ఆ లింక్ మీద టచ్ చేసిన వెంటనే అతనికి మా ప్లే స్టోర్కి వెళ్తుంది. ప్లే స్టోర్లో అతను వచ్చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి, జెడ్పే యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి ఫస్ట్. చేసుకున్న తర్వాత అతనికి ఎలా వస్తుంది, ఇది ఇలా పర్సనల్ డీటెయిల్స్ వస్తాయి. అక్కడ అతనికి పర్సనల్ డీటెయిల్స్ అతని ఫుల్ నేమ్ ఇవ్వాలి, ఆధార్ కార్డులో ఉన్న నేమ్ ప్రకారం ఫుల్ నేమ్ ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి అన్నీ కూడా స్మాల్ లెటర్స్ పెట్టాలన్నట్టు. ఇది ఇది మెయిన్ ఇంపార్టెంట్. మెయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఇక్కడ రాంగ్ చేస్తున్నారు, ఏదో ఒక మెయిల్ ఇస్తున్నారు, కాదు, కంపల్సరీ స్మాల్ లెటర్స్తో ఈ మెయిల్ పర్ఫెక్ట్గా ఉండాలి. రేపు ఉదయం రీఛార్జ్ చేయాలన్నా దేనికైనా సరే మెయిల్ ఇంపార్టెంట్. స్మాల్ లెటర్స్తో మెయిల్ ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ సిక్స్ డిజిట్స్ పాస్వర్డ్స్ అంటే ఆరు నెంబర్లు, one two three four five six కానీ మీకు నచ్చిన మీకు గుర్తుండి ఒక ఆరు నెంబర్లు పెట్టుకోండి. అయ్యే ఆరు నెంబర్లు ఇక్కడ కూడా ఇవ్వండి. ఇక్కడ ఫోర్ డిజిట్స్ టీ పిన్ అడుగుతుంది. ట్రాన్సాక్షన్ పిన్ అనేది నాలుగు నెంబర్లు, డేట్ ఆఫ్ బర్త్ కానీ లేకపోతే ఇయర్ కానీ మీ ఫోన్ నెంబర్ కానీ ఏదైనా ఇచ్చేసుకొని వన్ టూ త్రీ ఫోర్ అయినా ఏదైనా పర్లేదు ట్రాన్సాక్షన్ పిన్. ఇక్కడ I agree అనేసి టచ్ చేసి రిజిస్ట్రేషన్ అని కొడితే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. తర్వాత మీరు మన సిస్టంలోకి అతను ఎంటర్ అవుతాడు. అతనికి ఇప్పుడు ఎలాగా యాడ్ ఫండ్ చేయాలని చూపిస్తా. అతను రిజిస్ట్రేషన్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ మనకి బోనస్ వాలెట్ పక్కన యాడ్ ఫండ్ ఉంది కండి, యాడ్ ఫండ్లోకి వెళ్ళి five double nine or eleven double nine primary super primary ఇక్కడ వాళ్ళు ఎంటర్ చేస్తే అమౌంట్ ఇక్కడ జనరేట్ పేమెంట్ క్యూఆర్ని అడుగుతుంది. ఈ టచ్ చేసిన వెంటనే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా క్యూఆర్ కోడ్ చూపిస్తుంది. దీన్ని ఏం చేయాలి, స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఇక్కడ మనకి టైం చూపిస్తుంది చూడండి, మూడు నిమిషాల టైం చూపిస్తుంది అన్నట్టు. మీరేం చేయాలి అప్పుడు దీంట్లోకి వెళ్ళాలి, ఫోన్పేలోకి వెళ్ళాలి. ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఒక నిమిషం, ఇక్కడ స్కానర్ ఉంది అంటే స్కానర్లోకి వెళ్ళాలి. ఇప్పుడు మీరు ఆల్రెడీ స్క్రీన్ షాట్ తీశారు అక్కడ స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీశారు కాబట్టి ఇక్కడ మీకు కింద మీకు ఇమేజెస్ అని చూపిస్తుంది. ఇక్కడ ఆ స్కానర్ని టచ్ చేసిన వెంటనే మీ స్కానర్ వచ్చేస్తుంది. ప్రొసీడ్ టు పేన్ కొట్టాలి. ప్రొసీడ్ టు పేన్ అడిగితే మీకు అది చూపిస్తుంది. ఆటోమేటిక్గా పేమెంట్ పేమెంట్ మీద చేస్తారు, పేమెంట్ అయిపోతుంది. తర్వాత మీరు ఇక్కడ మన జెడ్పేలోకి వస్తారు అన్నట్టు. వచ్చేసిన తర్వాత అతనికి ఫండ్ వ్యాలెట్లో అమౌంట్ చూపిస్తుంది. ఇప్పుడు అతను ఎలా యాక్టివేషన్ చేసుకుంటాడంటే అక్కడ పైన మీకు జూమ్ క్యూఆర్ కోడ్ పక్కన ప్రైమ్ ఉంది కండి, ప్రైమ్ని టచ్ చేస్తే ఇక్కడ ఈ బుక్ అని వస్తుంది. ఈ బుక్ని టచ్ చేయాలి. ఫండ్ వ్యాలెట్లో అతను double one double nine already payment చేశాడుగా ఫోన్పే ద్వారా. ఇక్కడ అమౌంట్ చూపిస్తుంది. ఇక్కడ అతని ఐడి నెంబర్ కానీ మొబైల్ నెంబర్తో కానీ అతను ఇలా మన నా నెంబర్ కొడుతున్నాను చూడండి, ఇలాగ కొడితే ఫోన్ ఇలా పేరు వచ్చేస్తుంది. పేరు వచ్చిన తర్వాతనే ఇక్కడ select I D activation package primer super primer చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీకు select I D activation payment method అని అడుగుతుంది. అంటే అది ఫండ్ వ్యాలెట్ కానీ ప్రైమ్ వ్యాలెట్ కానీ ప్రైమ్ కానీ సూపర్ ప్రైమ్ కానీ సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ కొడితే మీకు ఆటోమేటిక్గా అక్కడ ట్రాన్సాక్షన్ పిన్ అడుగుతుంది. ట్రాన్సాక్షన్ పిన్ ఫస్ట్ పెట్టుకున్నారు మీకు నాలుగు నెంబర్లు, ఆ నాలుగు నెంబర్లు ఇస్తే ఆటోమేటిక్గా మీకు ఐడి యాక్టివేషన్ అయిపోతుంది సక్సెస్ఫుల్ అని చెప్పేసి. అంతే, న్యూ పర్సను రిజిస్ట్రేషన్ అవ్వడము, I add fund చేసుకోవడము, యాక్టివేషన్ చేసుకోవడం, మూడు విషయాలు చెప్పాను దీంట్లో నేను. ఈ విషయంలో మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. తర్వాత అతను కూడా సేమ్ షేర్ లింక్లోకి వెళ్ళి తన రిఫర్ లింక్ ద్వారా ఎవరినైనా రిఫర్ చేసి జాయిన్ చేసుకోవచ్చు. Thank you.